హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అయితే మళ్ళీ ఈరోజు night vlog start చేసిన. నైట్ అయితే ఎయిట్ అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే వంట దోశ పోసి ఈ శాకం చేద్దాం అనుకుంటున్నా. ఎందుకోసం అంటే తిండి పోటీ కోసం అని రెడీ చేస్తున్నా. మరి తిండి పోటీ పెట్టుకుంటామా లేదా తెలియదు కానీ రెడీ అయితే చేస్తున్నా. బావ లేడు, బావ అయితే దౌలతాబాద్ పోయిండు. ఇక వచ్చేలోపు అయితే రెడీ చేద్దాం అనుకుంటున్నా కర్రీని, దోశ స్టార్ట్ చేద్దామని అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ శాకం రెడీ చేసి తర్వాత దోశ వస్తా. చూడరి, నూనె పోసుకున్నా, జీలకర్ర, ఆవాలు మొన్న తొక్కులో తెచ్చినాము, ఆవకాయ తొక్కు, అది ఏంటి మామిడికాయ తొక్కులకు, అందుకోసమని ఆవాలు ఉన్నాయి. ఎక్కువ శాతం మేము ఆవాలు వాడము, వేడైతే అని చెప్పి. జీలకర్ర అయితే ప్రతి దాంట్లో వేస్తాను నేను, ఎగ్రేస్తో సహా అట్లా అన్నిట్లో వేస్తా. శాకం అయితే ఎక్కువ శాతం ఆలుగడ్డ సొరకాయతో చేస్తారు. అప్పుడప్పుడు కొంతమంది పప్పుతో కూడా వేస్తారు. నేనైతే ఆలుగడ్డతోని పప్పుతో ఎక్కువ వేస్తాను. ఇది పెసరపప్పు నానబెట్టుకున్నా, ఉల్లిగడ్డలు ఒక టమాటా కోసిన, కొంచెమే వేస్తున్నా, చాలా కాదు కాబట్టి కొంచెం కొంచెం చేస్తున్నా. ఉల్లిగడ్డలు అయితే ఎక్కువనే ఉండాలి, అందుకే ఒక రెండు పెద్ద సైజు వస్తుంది. పొట్టు కనవాలి ఎందుకని చెప్పన్నా. లైట్ బంద్ చేసింది, పురుగులు వస్తాయని చెప్పి లైట్ బంద్ చేసిన. లైట్ లేదు, ఇది కూడా ఇప్పుడు వేసిన, అందుకే చీకట్లో కనవాలి. రెండు లైట్లు బంద్ చేసి చూసిన నేను. కొంచెం మెంతిపప్పు పోసిన, పెసర అది శనగపప్పు రెండు ఈ మిక్సీ పట్టాలి. అంటే మరి ఇంకా మిక్సీ పట్టలేదాకా మరి దోశ ఇప్పుడు వస్తుంది, దోశ మెత్త వస్తుంది అని అనుకుంటుండొచ్చు. అన్నం వేసి పడతా ఇప్పుడు. అంటే మనం అప్పుడప్పుడే కావాలనుకుంటే ఒక రెండు గంటల ముందు నానబెట్టుకొని మిక్సీ పట్టుకుంటప్పుడు కొంచెం అన్నం వేసుకున్నాను అనుకో మెత్త వస్తే కొంచెం సోడా వేసేస్తా. లేదు వేద్దామన్నా ఒక ఒక్కోసారి సోడా వేసి వస్తా డైరెక్ట్, లేదంటే అన్నం వేసి పోస్తా. అన్నం వేసిన మెత్త వస్తుంది, అప్పటికప్పుడే పోసిన మెత్త అంటే దోశ అనేది. మేము ఇప్పుడు సాయంత్రం అనుకున్నా పెట్టుకుందామని. పొద్దున్న రొట్టెలు చేసిన, రొట్టెలు వండి దొండకాయ కూర వండిన అవి ఉన్నది, కానీ ఏమో అనిపించింది చేస్తున్నాను అనమాట. అట్లా పసుపు, ఓ పురుగులు, లైట్ ఇటు కూడా బంద్ చేసిన, పురుగులు వస్తున్నాయని చెప్పి. ఇప్పుడు పసుపు వేస్తున్నా, లైట్ బంద్ చేస్తా. అబ్బో ఇటు పెడతా కెమెరా. పప్పు వేస్తున్నా, పసుపు వేసుకున్నా, కొంచెం అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకున్నా. వీడియో తీయలేదు పురుగులు వస్తాయని చెప్పి ఇప్పుడు వీడియో పక్కకు పెట్టేస్తున్నా. డోర్ పెట్టలేదు, డోర్ పెట్టక కూడా వచ్చినట్టు నేను అసలు డోర్ పెట్టేస్తారండి. మా నాన్నగాడు హాయ్ అన్నాడు ఆడ, హాయ్ అనుకున్నా. సీరియల్ వస్తుంది.
టమాటాలు కూడా వేసేస్తా. కారం ఉప్పు వేస్తా. ఉప్పు ఇట్లా కారం ఇట్లా ఏం లేదు ఇప్పటి వరకు. కారం ఉప్పు వేసేస్తా, కొంచెం మగ్గినాయి అది కొంచెం వేస్తున్నా. కారం కొంచెం వేసిన, కారం బాగుందని చెప్పి గ్యాస్ బంద్ చేసిన. ఇటు షిఫ్ట్ చేయాలి, అటు మాడిపోతుంది. ఒక్క నిమిషం ఉంచి వాటర్ పోసేస్తా. ఇలా ఈ మగ్గిని టమాటా కూడా. ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నా సరిపడంత. కొంతమంది తిక్కు తింటారు, కొంతమంది పలచగా తింటారు. మళ్ళీ కొంచెం శనగపిండి మిక్స్ చేయాలి. ఇక కలిపినది ఇది బాయిల్ అయినాక వాటర్ అప్పుడు శనగపిండి వేయాలి. ఏ చూపు కొంచెం మరగాలి. ఎస్, ఉడికేసింది కదా. ఇప్పుడు దీంట్లో ఇది పోసుకోవాలి.
శాఖమేనా చూపెట్టు ఒకసారి ఇటు.
ఒక చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాల నుంచి ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ పిండి అనేది మనం ఉడకాలి. వాటర్ సరిపోతే పోసుకోవచ్చు. నాది కొంచెం గట్టి అయింది కదా, ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవచ్చు. మరీ ఎక్కువ పోసుకోవద్దు, ఎందుకంటే అంటే ఇష్టం అనుకోండి. కొంచెం తిక్కునే వేద్దాం అనుకుంటున్నా ఈసారి. కొంచెం వాటర్ పోస్తాను. ఇప్పుడు మన క్వాంటిటీ అనేది ఇప్పుడు చూసుకోవాలి, ఎక్కువ తక్కువ అనేది. కొంచెం దించేటప్పుడు గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం టేస్ట్ చేసుకొని కారం ఉప్పు ఏమన్నా అంటే పడతా చూసుకోవాలి. ఏమైనా పడితే కారం ఉప్పు అయినా యాడ్ చేసుకొని లాస్ట్గా ఫైనల్గా ఏంటిది అది వేసుకుంటే సరిపోతుంది. మసాలా ఉడుకుతుంది, చిన్న పెట్టెల తొక్క పెక్క అంటున్నా. ఫైనల్గా కొంచెం కరివేపాకు అప్పుడే వేసి పోసులు వేసి ఉండే కానీ మర్చిపోయినా నేనే. కొంచెం గరం మసాలా ఒక రెండు నిమిషాలు ఉంచుకొని బంద్ చేస్తే అంతే అయినట్టేది. దోశల పిండి రెడీ, దోశ అవుతుంది, దోశలు రెడీ.
అయిపోయింది రక్షిత కొంచెం. ఇక దయ్యాలు వస్తాడా వీళ్ళు నలుగురికే పోటీ. ఏ అటే నడు అటే నడు, ఒకటి ఎక్స్ట్రా పోస్తా గట్లే తెలియదు, ఒకటి ఎక్స్ట్రా వస్తున్నాడు. చెప్పిన ఛాలెంజ్ చేద్దాం అనుకున్నామని. అయితే పిల్లలు బొండ నుంచి అడుగుతున్నారు వీళ్ళు, శ్రద్ధ వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళు.
హాయ్.
అయితే వీలు కావట్లేదు పొద్దు నుంచి అసలు ఎప్పుడు వీలు కావట్లేదు మాకు. అంటే ఇప్పుడు ఒక టెన్ డేస్ నుంచి అడుగుతున్నారు మమ్మల్ని ఛాలెంజ్ పెట్టారని, కానీ వీలు కాక ఏంటంటే ఎప్పుడు చేయలేదు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు కూడా వీలైతో లేదో అందుకే ఛాలెంజ్ చేద్దాం అనుకున్నామని అని చెప్పినా కానీ పిల్లలతో అని చెప్పలే. ఒక వస్తే వీలు, లేదంటే బాగుండు నేను చేద్దామని చెప్పి అందుకే ఛాలెంజ్ అని మాత్రమే చెప్పిన. ఈ పిల్లలు అయితే వచ్చారు మా శ్రద్ధ ఖుషులు అయిందిగా, దోశలు అయినాయి, కర్రీ కూడా అయింది కదా, తెచ్చి చేస్తా. బావలేడు, బావ వస్తాడేమంటే కొంచెం ఒక టెన్ మినిట్స్ అయితే ఫోన్ చేసిన. ఇక అప్పలోపు నేను పెడతా, ఎందుకంటే టైం లేట్ అవుతుంది, నైన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఈ పిల్లలు వండుకుంటారు పాపం, ఇప్పుడు బాగా ఎదురు చూసారు, నేనే సర్వ్ చేసేస్తా.
హాయ్.
హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మేము ముందుకైతే వచ్చేసినాం. అందరికి గుడ్ ఈవినింగ్. మళ్ళీ నైట్ వ్లాగ్ అన్నమాట. నైట్ వ్లాగ్ అంటే మళ్ళీ మీతో పల్లాలు కనిపిస్తుంది కదా, మళ్ళీ ఇంకొక తిండి పొడుతూనే వచ్చినాం. ఈసారి అయితే బావా నేను కాదు, శ్రద్ధ శ్రద్ధ వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళైతే చెప్తున్నారు ఒకటే అంటే ఒక టెన్ డేస్ నుంచి అడుగుతురు మాకు ఛాలెంజ్ పెట్టు పిన్ని పిన్ని అని. ఈరోజు కుదిరింది, ఈరోజు అయితే చేస్తున్నాము. ఈరోజు ఛాలెంజ్ ఏంటి అంటే దోశ శాకం. మనిషికి రెండు రెండు దోశలు శాకం, ఒక చిన్న కట్టరు పెడతా, ఎందుకంటే పిల్లలు కాబట్టి ఎక్కువ తినరు. పెద్దలు అయితే ఎట్లా ఎట్లో కారము చెప్తే తిన తినలేకున్నా బలిమిడికని తింటాం, కానీ వాళ్ళకు బట్టి అట్లా మనిషికి టూ దోశ శాకం చూపిస్తాను నేను.
నాకు ఎక్కువ నాకు ఎక్కువ ఏం కాదు, ఒకటి అన్నం తినాలి.
ఈ కర్రీ చల్లార పెట్టినా గరం గరం ఉంటే పిల్లలు తినరని చెప్పి నేను ఇప్పటిదాకా, అందుకే కొంచెం పైన లేయర్ రెడీ అయింది. చట్నీ వేద్దాం అనుకున్నాం, పల్లీలు చాలా లేవు, కొన్ని ఉన్నాయి సరిపోవు, అందుకనే ఈ దోశలు మెత్త స్మూత్గా అయిపోయినాయి. చూడండి ఎంత స్మూత్ ఉన్నాయో, ఇట్లా ఉన్నాయి అనమాట. చల్ దోశలు పెట్టేసాను మీ మీకు. ఎస్ కతిక రెడీ. నాకు పెట్టానా? కింద పెట్టుకోరి, తినుర్రి. మళ్ళీ సేమ్ సేమ్ ప్లేస్ పెట్టుకోరు ఇక అందరు. One two three start. కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గా ఎవరు ఫాస్ట్ ఇంట్రెస్ట్ చూడాలి. మేము తగ్గ ఫైట్ ఇది బాగుండు. నేను ఆగం తినుకుని కుతుకలు తడుతుంది, ఆగం ఏం లేదు. చదువు మా పిల్లలు తిన్నారు పోయారు. ఇక నేను పిండి అనేది కొంచెం ఎక్కువ పట్టలేదు, మంచిగా రెండు రెండు చొప్పున వేసి పట్టిన. ఇక సార్ అంటే వాళ్ళకైతే సరిపోయింది. కొంచెం పిండి మిగిలి ఉండే, ఇక మళ్ళీ మాకు కూడా కావాలని చెప్పి ఇప్పుడు ఏం పట్టంటే పిండి పట్టలేదు. ఇది గోధుమ పిండి కొంచెము బియ్యం పిండి పట్టించుకొచ్చింది ఇప్పుడే బాగా వాడ కలుద్దామంటే వీడియో తీయలేదు అప్పుడు బాగా ఫోన్ పట్టుకున్నా అని చెప్పి. అది దానికి దోశ కూడా వేరే ఉంది చూడు, ఆ దోశ లెక్క రాలేదు ఇది. ఈ పిండి దోశ కాబట్టి ఆ దోశ లెక్క ఉండదు ఇది. శ్రద్ధ ఇంకోటి తింటుందట అర్జెంట్. పొద్దున వేసిన రొట్టెలు,
ఒకటో రెండో రొట్టెలు తింటాను
పొద్దున్నే దొండకాయ కూర,
దోశ.
ఇప్పుడు చేసిన దోశలు, పిండి దోశలు ఇవి. ఇవి కర్రీ వేసుకో.
ఏం వేసుకోవాలి రొట్టె
అలసిపోయినా నీ ఇష్టం, దోశలు అది రెండు ఏవన్నీ వేసుకోవచ్చు.
ఏం మర్చిపోయినా?
నేనైతే దోశ తింటా, రొట్టె ఏం తినను,
ఇంకా కూర ఎందుకు ఉంచినావు ఇంకా?
తినాలి ఇప్పుడు. ఫస్ట్ బాగా రొట్టె తింటాడట, నాకు రొట్టె వద్దు, నేను దోశ తింటా.
నేను ఎంత అయింది?
ఇదా
అయ్యి చాలు.
లైట్ పెట్టుకున్నాం, లైట్ బంద్ చేసినాం ఇలా ఎప్పుడు కూడా.
పురుగులు వస్తున్నాయి, వాన కొట్టింది కదా.
ఇలా మంచిది, ఇలా మంచిదా, అలా మంచిగా ఉందా? ఏ కూరలో మంచిగా ఉంది?
గిన్నె మంచిగా.
పిండి కూరలా?
ఇది పిండి కూరనా?
అవును, మడత గ్యాస్ స్టవ్లు వస్తుందని తినడు ఎక్కువ. నేను కూడా దోశ వేసుకుంటా. చలో దోశ వేస్తా. నాకు చట్నీ కంటే కూడా దోశలకు ఇది ఈ కర్రీ ఇష్టం. ఈ పిండి దోశలకు అయితే ఫస్ట్ టైం తినడు. బాగుంది. కారం ఏం కాదు, పిల్లల కోసం అని చెప్పి కొంచెం కారం తక్కువ వేసిన. ఓకే.